తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఆదాబ్ టీవీకి ఆదాబర్సే, నేను మీ రాయమల్లు. అసలు మామూలుగా 31st ఎవరు కనిపెట్టిలో ఎక్కడి నుంచి వచ్చిందో మనకు తెలియదు, కానీ ఆ 31st అనేది అదేదో బ్రహ్మ పదార్థం లేక మళ్ళీ పోతే రాదన్న విధంగా ఒక్కొక్కరైతే ఒక్కొక్క విచిత్రమైనటువంటి కథలు పడుతుంటారు. అసలు తాగనీకే 31st వచ్చిందా, 31st వచ్చినందుకు మనం తాగుతున్నామా, మందు మనం తాగుతుందా, మనం మందుని తాగుతున్నామా అనేది కూడా లేకుండా అయిపోతున్నది. ఒక్కొక్కరు అసలు ఎట్లా అంటే ఆ మధ్యన ఎప్పుడు కరోనా టైంలో
సార్ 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 ఏంటి సార్ అది?
చికెన్ బర్డ్ ఫ్లూనో బర్డ్ ఫ్లూ ఏదో వచ్చింది కదా, అప్పుడు గిట్లనే కోళ్ళను తీసుకొని అవతల ఇసిపడుతుండే పంట పొలాలలోనో లేకపోతే తుమ్మలలోనో చెట్లలోనో ఇసిరేస్తుండే కనబడకుండా. మొన్న 31st నాడు కూడా సేమ్ అదే కథ. ఎట్లా తాగిల్లో ఎందుకు తాగిల్లో ఆడ మొగానే తేడా లేదు. మళ్ళీ అందరూ యంగ్ స్టార్స్ అయ్యి అందరూ నవ యువకులు అనుకోరాదు, వాళ్ళందరూ అయితే సోయి తప్పి అసలు వాళ్ళకి ఏం ఖయాలు లేదు. ఆడ మొగ అనే తేడా లేకుండా ఇగో గీ తీరుగా పడుతున్నారు అయ్యా. దేశానికి వెన్నెముక ఇగో చూడు, ఇక చూసిండ్రా గది సెల్యూట్ కొట్ట. ఇదంతా వద్దులే ముచ్చట కానీ చూసిండ్రా ఇక అన్న ఓ యోగా ఆసనం ఎత్తున్నాడు. మొత్తం మనం బర్రెలను గొర్రెలను ఏమైనా అనుకోకుండా ఏమైనా జరిగితే ఎత్తుకొని పోతారు చూసినా, నలుగురు నలుగురు సేమ్ అదే కాదు. ఇక అన్న చూడు యోగా ఎత్తాడు, ఏ మెడిటేషన్లు ఉన్నాడో రామ్దేవ్ బాబానా గడ్డపైన ఆయన చూస్తే ఈయన యోగా నేర్చుకోవాలి కొత్తగా,
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం.
Kyla, what are you doing?
Prayer to God, God of exams.
అది లెక్క. ఏయ్ అది వస్తున్నది. ఇక చూసిండ్రా ఎన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎన్ని చెకింగ్లు పెట్టినా కూడా ఓ పుట్టల కొద్ది కేసులు పడ్డాయి. మొన్ననైతే ఇంతగానం డబ్బాలు ప్రతి ఒక్క హీరోలు కానీ ప్రతి ఒక్క డైరెక్టర్లు కానీ మల్టీప్లెక్స్ సినిమాలల్లో ప్రతి ఒక్కరు హీరోలు విడుదల చేస్తారు. పెద్ద పెద్ద మీ అభిమాన హీరోలు మీకు దండం పెడతారని ఆయన మీ కడుపులో తలకాయ పెడితే మీ డ్రగ్స్ జోలికి కానీ ఇటువంటి మందు మద్యం ఏదైతే మత్తెక్కిచ్చే పదార్థాలు ఉంటాయో వాటి జోలికి పోకుండా అని చెప్పి చేతులెత్తి దండం పెట్టినా కూడా మళ్ళీ అదే పోకడ ఇగో ఇంత అధ్వానంగా ఉన్నది. అంతమంది చెప్తేనే గీ తీరుగా అధ్వానంగా ఉన్నది. ఇక సుకుమారం సారు మేము పుష్ప సినిమా తీసినాము, 600 కోట్లు పెట్టినాం, 1000 కోట్లు పెట్టినాం, కలెక్షన్ వేల కోట్లు తీసుకొస్తున్నాం అని చెప్పి అన్నాడు. 6 నెలలు 6 ఏళ్ళు అని అన్నాడు. కానీ మా తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మొత్తం 1800 కోట్లు కేవలం ఒక్క 31st night గది తాగుబోతల కెపాసిటీ అని చెప్పి చూపెడుతున్నారు అయ్యా వీళ్ళు.
ఏమండి, వాడి తిండికి దిష్టి పెట్టకండి.
మీ కళ్ళు పడే.
చూస్తున్నారా? గొర్రెలను గుంజుకోపోయినట్టు గుంజుకోబోతున్నారు. ఎక్కడిదక్కడ ఎత్తుకొని పోసుకోబోడే బయట డీసీఎం పెట్టి చూస్తున్నారా? ఇది కథ. మొన్న 31దే ఇది. మనకు కనపడ్డాయి, కనపడని ఇంకెన్ని ఉన్నాయో. అది ఏం లేదు, సింపుల్. 31 కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు 31 31 కాదు, 31 సంవత్సరాలు వెనుకకు పోతున్నారు సంస్కృతి సాంప్రదాయాలల్లో. ఇది ఇలా తరీకా. అది ఇక చూడు, ఇది ఒక వెరైటీ ఆసనం, రోజు నేర్చుకోవాలి, మంచిగా ఉంటుంది హెల్త్.
నా జీవితంలో ఎప్పుడూ చూడలేననుకున్నది ఈ రోజు చూస్తున్నాను ఆంజనేయ.
ఏయ్ అది లేపు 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 లేపక్క. ఎవరిని ఎవరు లేపుతున్నారో కూడా అర్థమైతలేదు మనకు. అగో ఈ వీడియో తీయకని అంటాడు. చూసారా? అసలు ఇప్పటికే మన సాంప్రదాయాలు సంస్కృతులు అన్నీ సర్వనాశనం అయిపోయినాయిరా నాయన అని చెప్పి ఓ పక్కన మన నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. అమ్మాయిలు చెప్పే తీరుగా చెప్తూనే ఉన్నారు, మొత్తుకునేటోళ్ళు మొత్తుకుంటున్న సూతం ఇగో గీ తీరుగా ఇట్లనే ఉంటున్నారు. ఇప్పటికే మీరు 31 వచ్చిందని, ఇప్పటికే మీరు 31 వచ్చిందని, 31 వచ్చిందని చెప్పి సంబరం చేసుకుంటున్నారు.
సార్ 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 ఏంటి సార్ అది?
అది కాదు, ఆ మధ్యన మనకు వచ్చే కదా కరోనాని మళ్ళీ ఏవుడు వాడు మన చైనా డిప్పకంలోడు ఆడు తగిలిచ్చిన దానికి సర్వనాశనం అయిపోయి 30 ఏళ్ళు కాదు 60 ఏళ్ళు వెనకకు పోయి మళ్ళీ ఇప్పుడిప్పుడు జర్ర ఏటీఎంలలో పేటీఎంలలో జర్ర 4 పైసలు కనబడుతున్నాయి అయ్యా. ఇక అది కనబడుతున్నదో లేదో మళ్ళీ ఇక వీళ్ళు చూడు ఎట్లా తయారైపోయారు, మొత్తం వెనక గుంజుతాళ్ళు. అసలే దరిద్రం సగం ఉన్నదిరా నాయన, అడ్డమైన రోగాలతో వచ్చానంటే ఇక గిసోటి కావాల్సుకొని చేసుడు ఏమన్నా ఉన్నదా? ఇంకా బతికేది ఉన్నదా? మనిషి బతకాలనా సావాలనా? ఇలా కథలకు ఏం కూరకు వచ్చిందా బువ్వకు వచ్చిందా? ఇలా అమ్మాయికి తెలుసా ఇలా సంగతి? ఆ bye mummy, I'm go to my friend
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అని ఇంట్లోకేం వెళ్తారు. తెలుస్తారేమో ఇగో ఇట్లా పబ్బులల్లో క్లబ్బులల్లో కనబడతారు. ఇక ఈ వీడియోలు చూసినాక వాళ్ళ నాయన పేపర్ చూసుకుంటే ఇట్లా టీవీ చూసి పోయినోడు అటే వీక్తాడు. ఎందుకంటే ఈ కథలు చేస్తే పీకకి ఏం చేస్తాడు? వద్దు మనకు, మన సాంప్రదాయం మంచిగా చేసుకుందాం, తాగుండ్రి. ఎవడొద్దన్నాడు? సంబరం అనిపించిందా? బుక్కెడు తాగి వండుకోకింత తిని ఇక సోయి తప్పి మొత్తం సొలిగి సొయ్యి లేకుండా పడేదాకా తాగాలన్నా మనం ఎవడో మోసుకోపోవాలి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.